ఆనందయ్య శిష్యులం శాస్త్రాలన్నీ సంకను పెట్టి.
గురుగారు చెప్పిన పని పూర్తి చేశాంరా. ఇక పద, ఇప్పుడు రాత్రి అయింది కదరా, ఇక పదండి ఇంటికి వెళ్దాం.
సరే.
ఆగండ్రా,
ఏమైందిరా?
వాగొచ్చింద్రా.
అరే ఇప్పుడు ఎలా దాటాలిరా?
ఒరే, ఇప్పుడు రాత్రి అయింది కదా కదరా. వాగు దినమంతా ప్రవేశించి అలిసిపోయి ఉంటది. వాగు పండుకు పండుకున్న సమయం చూసి దాటుదాంరా.
ఒరే వాగు నిద్రపోతుందో లేదో మనకి ఎలా తెలుస్తుందిరా?
ఓహో, ఇదెంత పనిరా, నేనైతే చిటికలో కనిపెడతా చూడండి. ఒరే, వాగుకేం పని మిలిగిందో ఏమోరా, వాగు ఇంకా నిద్రపోలేదు, మెలుగుతూనే ఉంది. ఒరే, వాగుకి నేను వార్తలు పెట్టానని నా మీద పగబడుతుందేమోరా.
అరే ఏం కాదురా, మన గురువు గారు ఉండగా మనకేం భయం.
వాగు నిద్రపోతుందో లేదో నేను చూసి వస్తానురా. ఒరే వాగు నిద్రపోతుందిరా.
ఎట్లా కనిపెట్టావురా?
అదే కట్టని నీటి వంచులో అటు ఇటు దింపి ఒకటేసారి నీటిలో ముంచాను. వాగు కిక్కు మనలేదురా. అంటే వాగు నిద్రపోతున్నంటనే కదా.
అరే నువ్వు ఎలా తెలివైనరా.
అరే నువ్వు చాలా
ఒరే మన అలికిడికి వాగుకి మెరుపు వస్తే ఎలా రా మరి? అమ్మో మనం మునిగిపోతామేమోరా.
మనమందరం ఒకరి చేయి ఒకరి పట్టుకొని వాగు దాటుదాం.
సరేరా.
అమ్మయ్య, వాగు దాటేశాం.
అరే అందరం వాగు దాటామారా, నాకెందుకు అనుమానం వస్తుందిరా. ఒరే మీరందరూ వరుసలో నిలబడండిరా, నేను లెక్క పెడతాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు. ఒరే మనం పదకొండు మందిమే ఉన్నామురా.
ఒరేయ్ నువ్వు ఆగురా, నేను లెక్క పెడతాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు. అవునరా, పదకొండు మందిమే ఉన్నాము.
ఒరే వాగు మనం నొక్కని మింగేసిందిరా.
అరే అరే ఏమైందిరా? ఏడ్చైనా చెప్పండి, చెప్పైనా ఏడవండి. నంది, నువ్వు చెప్పు, ఏమి జరిగింది?
వాగు వాగు మాలో ఒక్కడు మింగేసిందండి.
వాగు మింగటం ఏమిటిరా? ఒక్కసారి నువ్వు లెక్క పెట్టురా.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు. గురుగారండి, పదకొండు మందిమే ఉన్నాము.
రే శుంట, నిన్న నిన్న నువ్వు లెక్క పెట్టుకున్నావారా?
గురుగారు, మేము పన్నెండు మందిమే ఉన్నాము.
పన్నెండు మందిమే ఉన్నాము.
వాగు మంది
ఎవరిని మింగలేదు.
భోజనం చేశారా?
చేయలేదు గురుగారు.
అయితే వెళ్ళి చేయండి.
సరే గురుగారు.
సరే గురుగారు.
ఎలా బతుకుతారో ఏంటో.
శిష్యులం శాస్త్రాలన్నీ సంకను పెట్టి వేదాలన్నీ త్రిపుర సుట్టి వచ్చాము మేయ్య శిష్యులం శాస్త్రాలన్నీ సంకను పెట్టి వేదాలన్నీ త్రిపుర సుట్టి వచ్చాము మేదయ్య శిష్యులం శాస్త్రాలన్నీ సంకను పెట్టి వేదాలన్నీ త్రిపుర సుట్టి వచ్చాము మేదయ్య శిష్యులం శాస్త్రాలన్నీ సంకను పెట్టి వేదాలన్నీ త్రిపుర సుట్టి వచ్చాము మేయ్య శిష్యులం శాస్త్రాలన్నీ సంకను పెట్టి వేదాలన్నీ త్రిపుర సుట్టి వచ్చాము మేదయ్య శిష్యులం శాస్త్రాలన్నీ సంకను పెట్టి వేదాలన్నీ త్రిపుర సుట్టి వచ్చాము మేదయ్య శిష్యులం శాస్త్రాలన్నీ సంకను పెట్టి వేదాలన్నీ త్రిపుర సుట్టి వచ్చాము మేదయ్య శిష్యులం శాస్త్రాలన్నీ.